అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే కొత్త మద్యం దుకాణాలకు సంబంధించి మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడ చూసుకున్నట్లయితే సిండికేట్లు రెడీ, మద్యం షాపులు జారీ చేయకుండా మంతనాలు. ఇప్పటికే జిల్లాల వారీగా ఎవరెవరు ఎక్కడెక్కడ టెండర్లు నిర్ణయం చేశారు. కొత్త వారిని అడ్డుకోవడంపై వ్యూహాలు, సిండికేట్ల అడ్డుకట్టపై అధికారులు దృష్టి పెట్టినట్లుగా తెలుస్తుంది. ఇక ఖజానాకు రాబడే లక్ష్యంగా అడుగులైతే వేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇక మద్యం సిండికేట్లు సిద్ధమవుతున్నాయి. ప్రాంతాలు, జిల్లాల వారీగా ఇప్పటికే సిండికేట్లు తయారయ్యాయి. కొత్త వ్యక్తులకు ఆస్కారం లేకుండా షాపులు చేజిక్కించుకోవడంపై వ్యూహాలకు పదును పెడుతున్నారు. దరఖాస్తుల రూపంలో వందల కోట్లు ఆశిస్తున్న ఆబ్కారీ శాఖకు అడ్డుకట్ట వేసేందుకు సిద్ధమవుతున్నారు. మరోవైపు సిండికేట్లకు ఆస్కారం లేకుండా చూడాలనే పట్టుదలతో అధికారులున్నారు. షాపులు చేజిక్కించుకునేందుకు, సిండికేట్లు అడ్డుకునేందుకు అధికారులు వ్యూహ ప్రతివ్యూహాలతో ముందుకెళ్తున్నారు. ఐదేళ్ల తర్వాత మద్యం షాపులకు నోటిఫికేషన్ రానుంది. గత వైసీపీ ప్రభుత్వంలో మద్యం షాపులను ప్రైవేటు వ్యక్తులకు ఇవ్వలేదు. ప్రభుత్వమే వీటిని చేపట్టి నిర్వహణ బాధ్యతలను ఏపీబీసీఎల్కు అప్పగించింది. ఇక అప్పటి వరకు మద్యం వ్యాపారంలో ఉన్న వారంతా వేరువేరు వ్యాపారాలకు వెళ్ళిపోయారు. కొందరు మాత్రం బార్ల సిండికేట్లలో సర్దుబాటు చేసుకున్నారు. ఎన్నికల హామీలో భాగంగా కూటమి ప్రభుత్వం ప్రైవేటు నిర్వహణలోనే మద్యం షాపులు కేటాయించేందుకు నిర్ణయించారు. ఇక ఇందుకు సంబంధించి కేబినెట్ ఆమోదం కూడా పొందింది. ఇక కేబినెట్ ఆమోదం నేపథ్యంలో చట్ట సవరణకు గవర్నర్ ఆమోదం పొందిన వెంటనే అధికారులు మద్యం షాపులకు నోటిఫికేషన్ జారీ చేయనున్నారు. ఇక ఇప్పటికే జిల్లాల వారీగా మద్యం షాపుల సంఖ్యను నిర్ధారించారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు మద్యం షాపులకు గాను గౌడు కులస్తులకు మూడు వందల నలభై కేటాయించనున్నట్లు అధికారులు చెబుతున్నారు. ఇక మిగిలిన షాపుల నోటిఫికేషన్కు అధికారులు సిద్ధమయ్యారు. మద్యం వ్యాపారంలో ఓ వెలుగు వెలిగిన సిండికేట్లు మరోసారి సత్తా చాటేందుకు రెడీ అయ్యారు. మద్యం షాపుల కేటాయింపులు కూడా వీరి కనుసన్నల్లోనే నడిచేవి. వీరి మాట కాదని షాపుల వేలంలో పాల్గొనే ధైర్యం కూడా ఎవరు చేసేవారు కాదు. అధికారులు సైతం వీరి మాట వినాల్సిందే. లేదంటే తమకున్న పలుకుబడి ఉపయోగించి దారికి తెచ్చుకోవటం వీరికి పెద్ద కష్టమేమీ కాదు. ప్రైవేటు మద్యం షాపుల్లో వీరి మాటకు తిరిగి ఉండేది కాదు. పర్మనెంట్ రూములు మొదలు బెల్ట్ షాపుల వరకు మొత్తం సిండికేట్ల కనుసైగల్లోనే నడిచేది. ఒక విధంగా చెప్పాలంటే జిల్లాల్లో మద్యం వ్యాపారాలన్నీ వీరి కంట్రోల్ చేసేవారు. వైసీపీ ప్రభుత్వం వైసీపీలో మద్యం వ్యాపారాన్ని వీరే కంట్రోల్ చేసేవారు. ఇక వైసీపీ ప్రభుత్వం రాకతో చక్రం తిప్పిన వీరు మిన్నుకూడిపోయారు. ఇప్పుడు మరొకసారి ప్రభుత్వ షాపుల లైసెన్సులను ప్రైవేటుకు అప్పగించేందుకు సిద్ధమైంది. సిండికేట్లను అడ్డుకునే క్రమంలో భాగంగానే దేశంలో ఎవరైనా ఎన్ని దరఖాస్తులైనా చేసుకోవచ్చని ప్రకటించింది. ఇక పొరుగు రాష్ట్రాల్లోనే మద్యం వ్యాపారులు సైతం ఇక్కడికి వచ్చేందుకు సిద్ధంగా ఉన్నారు. అయితే అక్కడి బలమైన సిండికేట్లతో ఇప్పటికే అక్కడి వారు చర్చలు జరిపినట్లు తెలిసింది. అనవసరమైన పోటీతో దరఖాస్తులు పెరిగితే ప్రభుత్వ ఆదాయం పెరగొచ్చు తప్ప వ్యాపారాలకు ఒరిగేదేమీ లేదనే సంకేతాలు పంపుతున్నారు. ఒకవేళ కాదు కూడదు అంటే ఎంతో కొంత అక్కడి పేరు పొందిన సిండికేట్లకు వాటా ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నట్లు సంకేతాలు పంపారు.
ఇక వ్యక్తిగత దరఖాస్తు చేసుకునే వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ రాకుండా కట్టడి చేసేందుకు ఇప్పటికే నిర్ణయించుకున్నట్లు సిండికేట్ వర్గాల సమాచారం. ఇక మంత్రిమండలి సమావేశంలో ఆమోదం వరకు రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు మద్యం షాపులను ఏర్పాటు చేయనున్నారు. ఇందులో గీత కార్మికులకు మూడు వందల నలభై షాపులు పోను మిగిలిన మూడు వేల మూడు వందల తొంభై ఆరు షాపులకు తొలి విడత నోటిఫికేషన్ జారీ చేస్తారు. జనాభా ఆధారంగా లైసెన్స్ ఫీజును నాలుగు స్లాబులుగా నిర్ణయించారు. పదివేల జనాభాలోపు ఉన్న ప్రాంతాల్లో యాభై లక్షలు లైసెన్స్ ఫీజుగా నిర్ణయించారు. పదివేల పైబడి యాభై వేల లోపు జనాభా ఉంటే యాభై ఐదు లక్షలు, యాభై వేలు పైబడి ఐదు లక్షల వరకు ఉంటే అరవై ఐదు లక్షలు, ఐదు లక్షలకు పైబడిన జనాభా ఉంటే ఎనభై ఐదు లక్షలు లైసెన్స్ ఫీజుగా నిర్ణయించారు. ఇక లైసెన్స్ ఫీజును ఆరు విడతల్లో చెల్లించేలా అవకాశం ఇవ్వనున్నారు.